గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా వీలైనంత ఎక్కువ మందికి ప్రతి ఒక్కరు షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. నేను ఉన్నంతకాలం కేసీఆర్ కుటుంబానికి గద్దె దక్కనివ్వను, కొడంగల్ సాక్షిగా ఇదే నా శపథం. బీఆర్ఎస్ చరిత్ర ముగిసినదే ముగిసిన కదే. నూతనంగా ఎన్నికైన కొడంగల్ నియోజకవర్గ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభలో మాట్లాడుతున్న సీఎం. విధంగా కొడంగల్ సమావేశం బహిరంగ సభ నిర్వహించిన సందర్భంగా ఈ విధంగా సర్పంచులు, అదేవిధంగా ఉప సర్పంచులు, వార్డు మెంబర్లను సన్మాన సభ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతుగా చూడవచ్చు. ఈ విధంగా ఈ మధ్య కేసీఆర్ తెలంగాణ భవన్లో మాట్లాడిన దానికి ఉద్దేశించి ఈ విధంగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి స్పందిస్తున్నట్టుగా చూడొచ్చు, చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ రానున్న సంవత్సరం ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుంది. ఈ విధంగా ఇక్కడ వాళ్లకు బీఆర్ఎస్ వాళ్లకు గద్దె దక్కనిచ్చే ప్రసక్తే లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్, కేటీఆర్ రావు రావులారా రాసి పెట్టుకోండి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మూడో వంతు సీట్లతో మళ్లీ కాంగ్రెస్సే. ఫామ్ హౌస్నే బందీఖానాగా మార్చుకున్న కేసీఆర్ రెండేళ్లలో తోలు తీయడం నేర్చుకున్నట్లున్నాడు. మటన్ కొట్టులో ఉద్యోగం ఇప్పిస్తా అక్కడ తీయి. చెల్లికి జవాబు చెప్పలేని కేటీఆర్ నన్ను సవాల్ చేస్తాడా? కొడంగల్ నియోజకవర్గ నూతన సర్పంచుల సన్మాన సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. ఈ విధంగా ఇక్కడ కొడంగల్ నియోజకవర్గ సర్పంచ్ల సన్మాన కార్యక్రమంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అటు హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్లను ఉద్దేశించి ముఖ్యంగా మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తెలంగాణ భవన్లో కేసీఆర్ మాట్లాడిన దాన్ని ఉద్దేశించి ముఖ్యంగా ఇక్కడ స్పందిస్తున్నట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా రెండు మూడు శాతం ఓట్లు మూడు వంతు నియోజకవర్గాల్లో అత్యధిక సీట్లు గెలుచుకొని కాంగ్రెసే అధికారంలోకి రాబోతుంది మరొక మరొకసారి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఇక్కడ చెల్లని సాయం చేయలేనోడే, చెల్లని ఓర్చుకోలేనోడే ఇంకా ప్రజలకు ఏమి న్యాయం చేస్తాడు అన్నట్టుగా కేటీఆర్ను ఉద్దేశించి ఈ విధంగా ముక్కు ముఖ్యంగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను ఉద్దేశించి తీవ్రంగా స్పందిస్తున్నట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. పది లక్షలు మేజర్ పంచాయతీలకు, ఐదు లక్షలు చిన్న పంచాయతీలకు. బీఆర్ఎస్ కేసీఆర్ చరిత్ర ఇక ముగిసిన కదేన కదేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తాను రాజకీయాల్లో ఉన్నంతకాలం కేసీఆర్ కుటుంబం అధికారంలోకి రాదని, తాను రా రానివ్వబోనని కొడంగల్ నియోజకవర్గం సాక్షిగా శపథం చేశారు. వచ్చే ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ మూడింట రెండొంతుల సీట్లు గెలుచుకొని మళ్లీ అధికారంలోకి వస్తుందన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ఎన్నికలు జరిగితే ఎనభై సీట్లు గెలుచుకుంటామని, నూట యాభై మూడు నియోజకవర్గాలకు ఎన్నికలు జరిగితే వందకు పైగా సీట్లు గెలుచుకుంటామని తెలిపారు. ఇది ఇది తన సవాలని, ఈ విషయాన్ని చంద్రశేఖరరావు, తారక రామారావు, హరీష్ రావు, వినోద్రావు, దయాకర్ రావు రాసి పెట్టుకోవాలని అన్నారు. బుధవారం నారాయణపేట జిల్లా కోస్గిలో కొడంగల్ నియోజకవర్గ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. సర్పంచులను సీఎం రేవంత్ రెడ్డి శాల్వాలతో సన్మానించారు. ఈ విధంగా వాళ్లకు పంచాయతీలకు లక్ష ఈ నజరానా కూడా చెల్లిస్తున్నట్టు చూడొచ్చు. ఈ విధంగా కొడంగల్ నియోజకవర్గం పది లక్షల మేజర్ పంచాయతీలు, ఐదు లక్షలు చిన్న పంచాయతీలకు కేటాయిస్తున్నట్టుగా కూడా ఇక్కడ మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ముఖ్యంగా రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్సే అధికారంలోకి రాబోతుంది, అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాం మరొకసారి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్కు అదేవిధంగా కల్వకుట్ల కుటుంబానికి గద్దె దక్కనివ్వను, వచ్చేది కూడా మేమే అన్నట్టుగా అధికారంలోకి ముఖ్యంగా తీవ్రంగా స్పందించినట్టుగా చూడవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్లో నేనున్నా భయపడి అబద్ధం చెప్పే అవసరం లేదు, కాంగ్రెస్లోనే నేనున్నా భయపడి అబద్ధం చెప్పే అవసరం లేదు. హైదరాబాద్ అభివృద్ధికి ముఖ్యమంత్రి కోట్ల రూపాయలు నిధులిస్తున్నారు. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ రెండు వందల ఇరవైకి పైగా డివిజన్లలో గెలుస్తుంది. దానం నాగేందర్ రాజీనామా దిశగా దానం నాగేందర్, ఆయన ప్రకటన వెనుక మర్మం ఇదేనా? విధంగా ఈ మధ్య కాలంలో విధంగా ఇక్కడ ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యే పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచి తర్వాత కాంగ్రెస్లో చేరిన సందర్భంగా ఆ విధంగా అతనిపై కేసు పిటిషన్ దాఖలైన కోర్టులో ఈ విధంగా ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకొక పార్టీలో కొనసాగుతున్నారు అన్నట్టుగా దానికి సంబంధించి ఇక్కడ కేసు నడుస్తున్నట్టుగా చూడవచ్చు. దీనికి సంబంధించి నేను కాంగ్రెస్లోనే ఉన్నా, నేను భయపడే ప్రసక్తి లేదు, ఓ రాజీనామాకు సిద్ధపడుతున్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. ముఖ్యంగా తాను కాంగ్రెస్లోనే ఉన్నానని భయపడి అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పష్టం చేశారు. బుధవారం బంజారాహిల్స్లో అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఆయన మీడియాతో మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి నగర అభివృద్ధికి కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తున్నారని, వీటిని ప్రచారం చేసేందుకు సమగ్ర అభివృద్ధి పేరిట గ్రేటర్ అస్తంగా గ్రేటర్ వ్యాప్తంగా తానే స్వయంగా పర్యట పర్యటనలు చేస్తానని చెప్పారు. జీహెచ్ఎంసీ ఎన్నికలు వస్తే రెండు వందల ఇరవైకి పైగా డివిజన్లను కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని ఆయన అన్నారు. ఈ నేపథ్యంలో దానం నాగేందర్కు రాజీనామా చేయని చేయక తప్పని పరిస్థితి ఏర్పడిందా? బీఆర్ఎస్ టికెట్పై గెలిచిన దానం తాను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నానంటూ కుండబద్దలు కొట్టడం, నిజంగా ఎమ్మెల్యే ఫిరాయింపుల కేసు కొనసాగుతున్న సందర్భంగా మాట్లాడడం, ఈ విధంగా తప్పకుండా రాజీనామా చేయాల్సి ఉంటుంది, ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఊహాగానాలు వస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఈయన మాట్లాడిన దానికి ఉద్దేశించి ఏపీలోని శ్రీహరికోటలో సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి నింగిలోకి దూసుకెళ్తున్న L V M three M six rocket. ISRO Baahubali grand success. నిప్పులు చిమ్ముతూ ఎల్వీఎం త్రీ ఎం సిక్స్ నింగికి అమెరికా ఎస్ ఏఎస్టీ ఉపగ్రహం బ్లూబర్డ్ బ్లాక్ టూను పంపిన మన శాస్త్రవేత్తలు. భారత అంతరిక్ష ప్రయోగాల చరిత్రలో ఇదే అత్యంత బరువైన ఉపగ్రహం, ఆరు వేల కిలోలు. ప్రపంచ సమాచార వ్యవస్థలో విప్లవం. విశ్వవ్యాప్తంగా ఏ మారుమూలకైనా four G, five G voice, video calls సందేశాలు. వాణిజ్య ప్రయోగాల్లో ఇస్రో కీలక మైలురాయి. న్యూ ఇయర్ క్రిస్మ క్రిస్మస్ కానుక ఇస్రో చైర్మన్. ఈ విధంగా అతిపెద్ద బరువైన ఇక్కడ ఉపగ్రహంని విడుదల చేశారు. దీనికి ఇది అమెరికా తయారు చేసిన ఉపగ్రహం, మన భారతీయులు విడుదల చేసినట్టుగా ప్రయోగ ప్రయోగించినట్టుగా చూడొచ్చు. ఇది అత్యంత బరువైన ఉపగ్రహంగా చెప్పుకొస్తారు. ఈ విధంగా దీనివల్ల మా ఎలాంటి మారుమూల ప్రాంతాలకైనా four G five G network అందించడానికి గాను ఉపయోగపడుతుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు శాస్త్రజ్ఞులు. దీనివల్ల ఇక్కడ ఈ నెట్వర్క్ను ఉద్దేశించి ఇది కొనసాగుతున్నట్టుగా చూడొచ్చు. ఇది ముఖ్యంగా ఇక్కడ వార్తను ఉద్దేశ చూస్తుంటే. ఈసారైనా జనంలోకి వస్తారా, తోలు తీస్తానని ప్రభుత్వాన్ని హెచ్చరించి ఫామ్ హౌస్కు చేరుకున్న ప్రతిపక్ష నేత కేసీఆర్. ఆయన చెప్పినట్లు ప్రజా ఉద్యమం ఉంటుందా? గులాబీ శ్రేణులతో పాటు రాజకీయ వర్గాల్లో చర్చ. కేసీఆర్ వీడియోలతో సోషల్ మీడియాలో సెటైర్లు. ఈ విధంగా ఈసారైనా జనంలోకి వస్తారా, ఈ విధంగా తోలు తీస్తానని చెప్పి ప్రస్తుత ప్రభుత్వాన్ని విమర్శించి ఈ విధంగా మళ్ళీ ఫామ్ హౌస్కి వెళ్ళారు. ఈ విధంగా ఫామ్ హౌస్కి పరిమితమవుతారా, మళ్ళీ ప్రజల్లోకి వచ్చి ఈ విధంగా తీవ్ర స్థాయిలో రాజకీయంగా పనిచేస్తారా అన్నట్టుగా ఇక్కడ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి అన్నట్టుగా ఆయన ఫోటోను ఉద్దేశించి గులా ఈ సోషల్ మీడియాలో కేసీఆర్ వీడియోలతో సోషల్ మీడియాలో సెటైర్లు అన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ గులాబీ శ్రేణులతో పాటు అటు ప్రజల్లో కూడా ఇది రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది అన్నట్టుగా చూడొచ్చు వార్త. ఇక్కడ నేను తెలంగాణ ప్రజల బాణాన్ని, బీఆర్ఎస్ పార్టీలో ఎప్పుడూ కీలకంగా లేను, టీచర్ను కూడా బదిలీ చేయించుకోలేకపోయా కవిత. ఈ విధంగా తెలంగాణ ప్రజల బాణాన్ని అన్నట్టుగా ఇక్కడ కవిత మాట్లాడుకొస్తున్నారు, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. ఈ విధంగా ఇక్కడ బీఆర్ఎస్లో నేను కీలకంగా ఎప్పుడు లేను అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఒక ఉపాధ్యాయుని బదిలీ విషయంలో కూడా నేను చేయించుకోలేకపోయినా అలాంటి పరిస్థితి ఉండే బీఆర్ఎస్లో ఉన్నప్పుడు అన్నట్టుగా ముఖ్యంగా కవిత మాట్లాడుతున్నారు. నేను తెలంగాణ ప్రజల బాణాన్ని ఈ విధంగా ఎవరో బీఆర్ఎస్ పార్టీ నన్ను పంపిస్తే వదిలేస్తే నేను ఈ ఈ ఉద్యమాన్ని తెలంగాణ జాగృతి వ్యవస్థను నడిపించడం లేదు, ఇది పంతొమ్మిది సంవత్సరాల నుంచి కొనసాగుతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు కవిత. కొత్తగా మరో మూడు airlines All Hind Air, Fly Express సంస్థలకు కేంద్రం అనుమతి. ఇటీవలే శంకు ఎయిర్లైన్స్కు ప్రపంచంలోనే వేగంగా ఎరుగు ఎగురుతున్న విమానయాన మార్కెట్ మనది, కేంద్ర మంత్రి రామ్మోహన్. కొత్తగా మరో మూడు airlines All Hind Air, Fly Express సంస్థలకు కేంద్రం అనుమతి. కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. కొత్తగా మరో మూడు ఎయిర్లైన్స్ను నిర్మించుకోవడానికి ఒక ఎయిర్ ఎయిర్లైన్స్ ద్వారా ఈ విధంగా ఇక్కడ విమానాల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఇటీవలే శంకు ఎయిర్లైన్స్కు ప్రపంచంలోనే వేగంగా ఎగురుతున్న విమానయాన మార్కెట్ మనది, ఎదుగుతున్న ప్రపంచంలోనే వేగంగా ఎదుగుతున్న విమానయాన మార్కెట్ మనది, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. విమానయాన సంస్థలో ఈ విధంగా ప్రయా దాంట్లో మనది ఒక వేగంగా ఎదుగుతున్న దేశం అన్నట్టుగా మార్కెట్ మనది అన్నట్టు కే కేంద్ర మంత్రి, విమానయాన శాఖ మంత్రి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతున్నారు. ఈ విధంగా మరో మూడు ఎయిర్లైన్స్కు పర్మిషన్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సందర్భంగా ఇక్కడ ఆయన మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఆరు వేల ఫోన్ నెంబర్లు ట్యాపింగ్ కేసులో స్వాధీనం చేసుకున్న పెన్ డ్రైవ్లో గుర్తింపు, అధికారిక అనుమతులు గోరంత, ట్యాపింగ్ కొండంత. ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో అధికారికంగా కొన్ని నాటి మంత్రులు అధి అనధికారికంగా ఇచ్చినవి మరికొన్ని, ఎస్ఐబి అధికారులు వ్యక్తిగతంగా ట్యాప్ చేసినవి ఇంకొన్ని ఇంకొన్ని నాటి సీఎంఓ ఇద్దరు మంత్రుల పాత్రపై ఆధారాలు, విచారణలో సహకరించని ప్రభాకర్ రావు. ఈ విధంగా ఆరు వేల ఫోన్ నెంబర్లు ఫోన్ ట్యాపింగ్కి గురైనాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ ట్యాపింగ్ కేసులో స్వాధీనం చేసుకున్న పెన్ డ్రైవ్లో గుర్తింపు, అధికారిక అనుమతులు గోరంత, కొన్ ట్యాపింగ్ కొండంత. కొన్ని అధికారికంగా పర్మిషన్ ఇచ్చింది కొన్ని నెంబర్లు మాత్రమే, గోరంత అయితే వీళ్ళు ట్యాపింగ్ చేసిన నెంబర్లు కొండంత. అంటే వీలైన అనుమతి ప్రభ ఇవ్వకున్నా కూడా వీళ్ళు అనధికారికంగా ఎక్కువ ఫోన్ నెంబర్లను ట్యాపింగ్ చేసినట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో అధికారికంగా కొన్ని, నాటి మంత్రులు అనధికారికంగా ఇచ్చినవి మరికొన్ని, ఎస్ఐబి అధికారులు వ్యక్తిగతంగా ట్యాప్ చేసినవి ఇంకొన్ని, నాటి సీఎంఓ ఇద్దరు మంత్రుల పాత్రపై ఆధారాలు, విచారణలో సహకరించని ప్రభాకర్ రావు. ఈ విధంగా అక్కడ పనిచేసే అధికారుల వల్ల కూడా ఇక్కడ వాళ్లకు తోచిన సంబంధించిన నెంబర్లు కూడా కొన్ని ట్యాపింగ్ చేసిర్రు. అదేవిధంగా అధికారికంగా మంత్రులు, అనధికారికంగా మంత్రులు కొన్ని నెంబర్లు ఇవ్వడం ద్వారా అవి ట్యాపింగ్ గురైన ఈ విధంగా అధికారికంగా అనధికారికంగా ఆరు వేల ఫోన్ నెంబర్లు ఈ విధంగా ఇక్కడ ట్యాపింగ్కు గురైనాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక విచ విచారణ అంతా ఓ పెన్ డ్రైవ్ చుట్టూ సాగుతుంది. ట్యాపింగ్ కోసం అధికారిక అనుమతులు పొందిన నెంబర్లు కొన్నే కాగా అనధికారికంగా వేలాది ఫోన్లను ట్యాప్ చేసిన గుట్టు ఆ పెన్ డ్రైవ్ ద్వారా సిట్టు చేతికి చిక్కినట్లు తెలుస్తుంది. మావోయిస్టుల పేరిట ప్రముఖుల ఫోన్ నెంబర్లే కాకుండా ఎలాంటి అనుమతులు పొందకుండా యథేచ్ఛగా వ్యక్తుల జీవితాల్లోకి ప్రభాకర్ రావు బృందం చొచ్చుకొని వెళ్లిన వికృత క్రీడకు ఆధారాలను గుర్తి గుర్తించినట్లు సమాచారం. అలా పదో వందో కాదు, ఏకంగా ఆరు వేలకు పైగా నెంబర్లను ఈ విధంగా ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో బృందం ఇక్కడ వేల ఆరు వేల నెంబర్లను ఫోన్ ట్యాపింగ్ చేసి అనాధికారికంగా అన్నట్టుగా చూడొచ్చు. అధికారికంగా కొన్ని నెంబర్లు మాత్రమే ఒక పది ఇరవై నెంబర్లు అధికారికంగా చేయమని చెప్తే వీళ్ళు అనధికారికంగా మంత్రుల ప్రోద్బలంతో ఈ విధంగా ఒత్తిడితో ఈ విధంగా వీళ్ళ ఇష్ట నచ్చిన వీళ్ళ ఇష్టానుసారంగా వీళ్ళకు కొన్ని నెంబర్లు ఈ విధంగా ప్రభాకర్ రావు బృందం పేరిట ఎన్ని వేల ఆరు వేల నెంబర్లను అనధికారికంగా ఫోన్ ట్యాపింగ్ చేసినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఈ సరైన వివరాలు కూడా విచారణలో ఇక్కడ చెప్పలేకపోతున్నారు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు అన్నట్టుగా చూడొచ్చు ఈ వార్తను ఉద్దేశించి.
చెర్లపల్లి స్లీపింగ్ సాడ్స్ గదులు, ఒక గది లోపల దృశ్యం. చెర్లపల్లి రైల్వే స్టేషన్లో స్లీపింగ్ పాడ్స్, ఇలాగ చెర్లపల్లి స్లీపింగ్ పాడ్స్ గదులు, చెర్లపల్లి రైల్వే స్టేషన్లో స్లీపింగ్ పాడ్స్ గదులు ఇక్కడ చిత్రంలో చూడొచ్చు. చౌకగా విమానాశ్రయాల్లోని ఎగ్జిక్యూటివ్ లాంజ్ తరహా వసతి, మహిళ మహిళలు పురుషులకు వేరువేరుగా పదహారు చొప్పున సింగిల్ బెడ్లు, రెండు గంటలకు రెండు వందలు, రోజుకు పన్నెండు వందలు, ఫ్రీ వైఫై లాకర్ సదుపాయాలు. తాజాగా గుంటూరు స్టేషన్లోను రైల్వే ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలను అందించే దిశగా దక్షిణ మధ్య రైల్వే ముందుకు సాగుతుంది. ప్రయాణికుల అలసట తీర్చేందుకు తక్కువ ధరలో మెరుగైన వసతి సదుపాయ సదుపాయాలతో Cherlapally railway terminal sleeping pods. విధంగా తక్కువ ధరలో ఇక్కడ రైల్వే రైల్వే స్టేషన్లో ప్రయాణికులు రై వాళ్ళ ట్రైన్ కోసం ఎదురు చూసే సమయంలో ఈ విధంగా రూమ్ సౌకర్యం కల్పిస్తున్నట్టుగా చూడొచ్చు. రైల్వే శాఖ తక్కువ ధరలో అన్ని వస్తువులతో కూడిన పాడ్స్గా చెప్పుకొస్తారు ఈ రూమ్లని. ఈ విధంగా స్లీపింగ్ పాడ్స్ గదులు, ఒక గదిలోని దృశ్యం అన్నట్టుగా ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తారు. ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి గాను గదులు ఈ విధంగా ఉన్నాయన్నట్టుగా చూడొచ్చు. సృష్టి కేసులో బెయిల్పై వచ్చి శిశువుల విక్రయం. గుజరాత్ సిద్దిపేటలో ఇద్దరు శిశువులను కొని తెచ్చిన ముఠా అమ్మే యత్నాల్లో ఉండగా పట్టుకున్న సైబరాబాద్ పోలీసులు, పదకొండు మంది అరెస్టు. సంరక్షణ కేంద్రానికి శిశువుల తరలింపు. విధంగా శిశువులను విక్రయించే సం కేసులో ఈ విధంగా అమ్మే యత్నాల్లో ఉండగా పట్టుకున్న సైబర్ సైబరాబాద్ పోలీసులు పదకొండు మంది అరెస్టు, సంరక్షణ కేంద్రానికి శిశువుల తరలింపు. ఈ శిశువులని అమ్మే ప్రయత్నంలో పట్టుకున్నారంటగా పట్టుకున్నారన్నట్టుగా చూడొచ్చు. మీడియాకు వెల్ వివరాలు వెల్లడిస్తున్న మాదాపూర్ డీసీపీ రితి రితిరాజ్. కొన్నాళ్ల కిందట సంచలనం సృష్టించిన సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ మోసం కేసులో అరెస్ట్ అయిన నిందితులే బెయిల్పై బయటకొచ్చి శిశువులను కొన్ని కొని అంగట్లో సరుకులా అమ్ముతున్నారు. నిరుపేద దంపతులకు డబ్బు ఆశ చూపి వారి పిల్లల్ని కొన్ని లక్షల రూపాయలకు సంతానం లేని వారికి విక్రయిస్తున్నారు. ఓ ముఠాగా ఏర్పడి ఇతర రాష్ట్రాల నుంచి సైతం శిశువులను కొని తీసుకొస్తున్నారు. ఇలా ఇద్దరు శిశువులను తెచ్చి విక్రయిస్తున్న ముఠాను సైబరాబాద్ పోలీసులు పట్టుకున్నారు. ఇరవై మంది సభ్యులతో ముఠాలో పదకొండు మందిని విధంగా ఇరవై మంది సభ్యుల ముఠాలో పదకొండు మందిని అరెస్ట్ చేశారు. ఈ విధంగా పిల్లలను విక్రయిస్తున్న సందర్భంలో ఈ విధంగా ఇతర రాష్ట్రాల నుంచి పిల్లల్ని తీసుకొచ్చి నిరుపేద కుటుంబాల్లో దగ్గర ఇక్కడ పిల్లల్ని తీసుకొని కొని తగ్గ డబ్బు ఆశ చూపి ఎవరైతే సంతానం లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్లకు అమ్ముతున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసిరన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ మీడియాకు వివరాలు వెల్లడిస్తున్న మాదాపూర్ డీసీపీ రితిరాజ్. ఉన్నావ్ దోషి విడుదల సిగ్గుచేటు, నేరస్తుడికి బెయిల్ ఇచ్చి బాధితులను నేరస్తులుగా చూస్తారా? ఇదేనా న్యాయం? రాహుల్ గాంధీ. విపక్ష నేతను కలిసిన బాధితురాలు మోదీ సమయమిస్తే కలుస్తానని వెల్లడి. ఎస్కార్ట్ బస్సు దిగకుండా బాధితురాలు ఆమె తల్లిని అడ్డుకున్న పోలీసులు మోచేతులతో నెట్టేస్తూ దురుసు ప్రవర్తన.
విధంగా ఉన్నావ్ అత్యాచార కేసు దోషి కుల్దీప్ సింగ్ సెంగార్ను విడుదల చేసింది ఆ కోర్టు. ఈ విధంగా ఇక్కడ ఈ హిందూ బీజేపీకి సంబంధించిన వ్యక్తిని ఈ విధంగా ఇక్కడ అతను ఈ విధంగా దోషిగా నిర్దోషి దోషిగా ఉన్న సందర్భంగా అతన్ని నిర్దోషిగా తీర్పిస్తూ విడుదల చేసిన సందర్భంగా ఈ విధంగా రాహుల్ గాంధీ తప్పుపడుతున్నారు. ఉన్నావ్ అత్యాచార కేసు దోషి కుల్దీప్ సింగ్ సెంగార్ను విడుదల చేయడం సిగ్గుచేటని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మండిపడ్డారు. సెంగార్కు బెయిల్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ బాధితురాలు ఆమె తల్లి నిరసన చేస్తున్న క్రమంలో వారితో భద్రతా సిబ్బంది వ్యవహరించిన తీరుపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. పోలీసుల బాధితురాలిని పోలీసుల బాధితురాలిని లాక్కెళ్తూ లాక్కెళ్తున్న వీడియోను ఎక్స్ వేదికగా పంచుకొని ఈ విధంగా ఇక్కడ ఈ వాళ్లకు జరిగిన అన్యాయానికి ఈ విధంగా కోర్టు వ్యతిరేకంగా తీర్పునిచ్చింది. ఈ విధంగా బా నిందితుడికి అనుకూలంగా తీర్పునిస్తూ అతనిని విడుదల చేసిన సందర్భంగా ఏవైతే బాధితులు ఉన్నారో వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్న సందర్భంగా పోలీసులు దురుసు దురుసుగా ప్రవర్తించిన వీడియోలను ఈయన ఎక్స్లో పోస్ట్ చేశారు రాహుల్ గాంధీ. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా ఇక్కడ దోషులకు మేలు చేస్తుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వ తీరుపై ఈ విధంగా రాహుల్ గాంధీ స్పందిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఉన్నావ్ అత్యాచార కేసు దోషి కుల్దీప్ సింగ్ సెంగార్ను విడుదల చేయడం సిగ్గుచేటని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మండిపడ్డారు. సెంగార్కు బెయిల్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ బాధితురాలు ఆమె తల్లి నిరసన చేస్తున్న క్రమంలో వారితో భద్రతా సిబ్బంది ఈ విధంగా పోలీసులు వ్యవహరించిన తీరుపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. ఈ విధంగా వాళ్ళని నిరసన చేస్తున్న సందర్భంగా ఈడ్చుకెళ్లిన సందర్భంగా ఈ విధంగా ఈ బద్ పోలీస్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ. మక్తా మహబూబ్ పేటలోని నలభై మూడు ఎకరాల ప్రభుత్వ భూమి రెండు వేల కోట్ల భూమి కబ్జాకు స్కెచ్. రంగారెడ్డి జిల్లా మక్తా మహబూబ్ పేటలో నలభై మూడు ఎకరాల ప్రభుత్వ భూమిని కొట్టేసే యత్నం. పంతొమ్మిది వందల అరవై ఏడులో రిజిస్ట్రేషన్ జరిగినట్లు నకిలీ లింకు డాక్యుమెంటు, దాని ఆధారంగా ఈ ఏడాది ఎకరం భూమి రిజిస్ట్రేషన్. ఇదే అదనంగా మిగిలిన భూమిపై కన్ను, రేకులతో ప్రహారీ, సబ్ రిజిస్ రిజిస్ట్రార్ అధికారుల సహకారం ఉందన్న అనుమానాలు. ఈ వ్యవహారంపై కన్నెత్తి చూడని రెవెన్యూ శాఖ, హైడ్రా ఫిర్యాదుల నేపథ్యంలో ఉన్నతాధికారుల విచారణ. విధంగా రెండు వేల కోట్ల భూమి కబ్జాకు స్కెచ్. మక్తా మహబూబ్పేటలోని నలభై మూడు ఎకరాల ప్రభుత్వ భూమి రెండు వేల కోట్ల భూమి కబ్జాకు విధంగా నలభై మూడు ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జాకు గురి చేసినట్టుగా కబ్జా చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పంతొమ్మిది వందల అరవై ఏడులో రిజిస్ట్రేషన్ జరిగినట్లు నకిలీ లింకు డాక్యుమెంట్లు పంతొమ్మిది వందల అరవై ఏడులో రిజిస్ట్రేషన్ జరిగినట్లు నకిలీ లింకు డాక్యుమెంట్లు క్రియేట్ చేసారు, సృష్టించారు అనగా చూడ అన్నట్టుగా చూడొచ్చు. దాని ఆధారంగా ఈ ఏడాది ఎకరం భూమి రిజిస్ట్రేషన్, ఇదే అదనంగా మిగిలిన భూమిపై కన్ను, రేకులతో ప్రహారీ. విధంగా ఎకరం భూమి ఆ లింకు డాక్యుమెంట్లు చూసి చూపించి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాని ఆధారంగానే ఇంకా మిగతా భూమిని కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా చూడొచ్చు.
సబ్ రిజిస్ట్రార్ అధికారుల సహకారం ఉందన్న అనుమానాలు. ఈ వ్యవహారంపై కన్నెత్తి చూడని రెవెన్యూ శాఖ హైడ్రా ఫిర్యాదుల నేపథ్యంలో ఉన్నతాధికారుల విచారణ. విధంగా రెండు వేల కోట్ల ప్రభుత్వ భూమిని కొట్టేసేందుకు ఓ ముఠా లేని దస్తావేజులు దస్తావేజులు పుట్టించి ఏకంగా యాభై ఎనిమిది ఏళ్ల క్రితం రిజిస్ట్రేషన్ జరిగినట్లు నకిలీ డాక్యుమెంట్లు సృష్టించింది. వాటినే లింకు డాక్యుమెంట్లుగా పేర్కొంటూ నలభై మూడు ఎకరాల భూమిని తమ పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు ప్రయత్నిస్తుంది. ఇందుకు ఇందుకోసం తొలుత ఎకరం భూమిని భూమితో ఈ ప్రయోగం చేసింది. కోర్టును కూడా తప్పుదోవ పట్టించి ఎకరం భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకుంది. దానిని ఆసరాగా చేసుకొని నలభై మూడు ఎకరాల భూ ఎకరాలను కొట్టేసేందుకు ఈ విధంగా పంతొమ్మిది వందల అరవై ఏడులోనే రిజిస్ట్రేషన్ అయినట్టుగా లింకు డాక్యుమెంట్లు సృష్టించి క్రియేట్ చేసి వాటిని ఆధారంగా చూపించి ఈ విధంగా ఎకరం భూమిని కోర్టును కూడా నమ్మించి ఈ విధంగా తప్పుదోవ పట్టించి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాని ఆధారంగా మిగతా భూమిని కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ ఇంకా నలభై మూడు ఎకరాలను కూడా కొట్టేసేందుకు ప్రణాళిక రూపొందించారు. ఈ సందర్భంగా ఇక్కడ ఎలాంటి ఈ అనే ఫిర్యాదులు చేసినా ఇక్కడ రెవెన్యూ శాఖకు హైడ్రాకు కూడా ఫిర్యా ఫిర్యాదులు చేసినా వాళ్ళు స్పందించడం లేదన్నట్టుగా చూడొచ్చు. ఫిర్యాదుల నేపథ్యంలో విన్న ఉన్నతాధికారుల విచారణ కొనసాగుతుంది. కానీ తీవ్ర స్థాయిలో విచారణ జరగడం లేదు ఇక్కడ అన్నట్టుగా సీరియస్గా తీసుకోవడం లేదు ప్రభుత్వ అధికారులు అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా డీజీపీ ఎంపిక ప్రక్రియ కొనసాగించండి, సీనియర్ ఐపీఎస్ల జాబితా యూపీఎస్సీకి పంపండి, సుప్రీంకోర్టు మార్గదర్శకాలు పాటించండి, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. డీజీపీ శివధర్ రెడ్డి నియామకంపై మధ్యంతర ఉత్తర్వుల జారీకి నిరాకరణ. విధంగా డీజీపీ ఎంపిక ప్రక్రియ కొనసాగించండి, సీనియర్ ఐపీఎస్ల జాబితా యూపీఎస్సీకి పంపండి, సుప్రీంకోర్టు మార్గదర్శకాలు పాటించండి, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. డీజీపీ శివధర్ రెడ్డి నియామకంపై మధ్యంతర ఉత్తర్వుల జారీకి నిరాకరణ. డీజీపీ శివధర్ రెడ్డి నియామకంపై మధ్యంతర ఉత్తర్వుల జారీకి నిరాకరణ. విధంగా ఇక్కడ డీజీపీ ఎంపిక ప్రక్రియ కొనసాగించండి. డీజీపీ ఏవైతే శివరెడ్డి శివధర్ రెడ్డిని నియమించారో ఆ ఎంపిక ప్రక్రియను కొనసాగించండి అంటే అతన్నే కరెక్టు అని ఆయనకు అనుకూలంగా ఉన్నట్టుగా చూడొచ్చు. సీనియర్ ఐపీఎస్ల జాబితా యూపీఎస్సీకి పంపండి, సుప్రీంకోర్టు మార్గదర్శకాలు పాటించండి, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. డీజీపీ శివధర్ రెడ్డి నియామకంపై మధ్యంతర ఉత్తర్వుల జారీకి నిరాకరణ. ఈ విధంగా ఈ డీజీపీ ఎంపిక ప్రక్రియ కొనసాగించండి అని ఈ డీజీపీ శివధర్ రెడ్డిని కొనసాగించాలన్నట్టుగా ఇక్కడ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా సుప్రీంకోర్టు ఆదేశాలను పాటించండి అన్నట్టుగా, మార్గదర్శకాలను పాటించండి అన్నట్టుగా ఈ సీనియర్ ఐపీఎస్ల జాబితా యూపీఎస్సీకి పంపండి. ఏదైతే ఐపీఎస్ల ట్రాన్స్ఫర్ ఉందో అదేవిధంగా ప్రభుత్వ ఉన్నతాధికారుల నియామక ప్రక్రియను కొనసాగించండి అన్నట్టుగా ఏదైతే సుప్రీంకోర్టు ఆదర్ ఆదేశాలను జారీ చేసిందో వాటిని క్రమం తప్ప తప్పకుండా పాటించాలన్నట్టుగా హైకోర్టు తెలియజేసినట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వానికి. ప్రేమ జంట డ్రగ్స్ దందా, కాకినాడ నుంచి వచ్చి హైదరాబాద్లో సహజీవనం, డార్క్ వెబ్లో డ్రాక్ డ్రగ్స్ డార్క్ వెబ్లో డ్రగ్స్ కొనుగోలు, క్రిప్టోలో చెల్లింపు, కొరియర్ సర్వీస్ ద్వారా కస్టమర్లకు సరఫరా, జంట ఆట కట్టించిన హెచ్ న్యూ పోలీసులు, డెలివరీ బాయ్ సహా నలుగురు నిందితుల అరెస్ట్, మూడు పాయింట్ పన్నెండు లక్షల విలువైన డ్రగ్స్ స్వాధీనం. ప్రేమ జంట డ్రగ్స్ దందా, ఈ విధంగా హైదరాబాద్ కాకినాడ నుంచి వచ్చి హైదరాబాద్లో సహజీవనం ఉంటున్నారు. ఈ విధంగా డ్రగ్స్ వ్యాపారం దందా చేస్తూ ఈ విధంగా పోలీసులకు చిక్కినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఈ విధంగా కొరియర్ సహా కొరియర్ సర్వీస్ ద్వారా కస్టమర్లకు సరఫరా, జంట ఆట కట్టించిన హెచ్న్యూ పోలీసులు, డెలివరీ బాయ్ సహా నలుగురు నిందితుల అరెస్టు, మూడు పాయింట్ పన్నెండు లక్షల విలువైన డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.